వణకం వణకం వణకం. దేవర ముంగిట నువ్వెంత అనే సాంగ్ అయితే రిలీజ్ అయిపోయింది మనకి. దేవర మూవీ నుంచి అయితే గూస్ బంప్స్ వచ్చే సాంగ్ ఉంది. బట్ దీనిపైన విమర్శలు వచ్చాయి భయ్యా. ఇంతకీ విమర్శలు ఏంటి, అసలు దేని మీద విమర్శలు వచ్చాయి? సాంగ్ అంత బాగుంది, విఎఫ్ఎక్స్ అంత బాగుంది, మన అందులో ఎన్టీఆర్ గారు సూపర్గా కనిపించారు. ఇంకా ఫుల్ ధూమ్ ధామ్గా అయితే మనకి కొట్టడం అయితే జరిగింది బీజిఎం కూడా అయితే. ఇంకా దీనికి సంబంధించి ఏం విమర్శలు ఉంటాయి, అసలు విమర్శించిన వాళ్ళు ఎవరు, అసలు ఇవన్నీ తెలుసుకునే ముందు కొత్తగా చూసిన ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ఆన్ మీద ట్యాప్ చేస్తున్నట్లయితే నేను చేసే further videos, movie contents, movie videos, interesting movie updates అన్ని మీకు ఇట్లా నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ఉంటాయి. అండ్ అలాగే ఫుల్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మనం ల్యాగ్ లేకుండా చెప్పేసుకుందాం. అండ్ అలాగే వెళ్తూ వెళ్తూ మీరు ఏమనుకుంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కూడా నాకు కొంచెం స్పోర్టివ్గా ఉంటుంది కాబట్టి. ఫస్ట్ విమర్శల ప్రకారానికి వచ్చినట్లయితే ఈ యొక్క సాంగ్లో అయితే పర్టికులర్లీ ఏదైతే బీజిఎం వైజ్ ఉందో ఆ బీజిఎంఏ ఎక్కువ వినిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త యూజర్స్ ఎవరైతే సాంగ్ని వింటున్నారో కొత్తగా అయితే వాళ్ళకైతే ఆల్మోస్ట్ అయితే సాంగ్ అనేది అర్థం కాలేదని అయితే ఫస్ట్ విమర్శలు అయితే బాగా గట్టిగా వినిపించాయి. మేబీ దీనికైతే నేను కొంచెం అగ్రీ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్టార్టింగ్లో అయితే బీజిఎం స్కోర్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. ఆ యొక్క ఏదైతే లిరిక్స్ ఉన్నాయో ఆ లిరిక్స్ని అర్థం కానంత వరకు కొంచెం బీజిఎం స్కోర్ అయితే ఎక్కువ ఉందని నేనైతే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే సాంగ్ మొత్తంలో మనకి ఎన్టీఆర్ గారి కన్నా మనకి ఏదైతే అనిరుద్ గారు ఉన్నారో వారిని హైలైట్ చేసి చూపించడం అయితే జరిగిందన్నారు. సో ఈ రెండు విమర్శలు అయితే కొంచెం గట్టిగా వినపెట్టి నెటిజన్ నుంచి అయితే. సో కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఈ టూర్లో అయితే నేనైతే ఏదైతే లిరిక్స్ ఉంటాయో దాన్ని అయితే కొంచెం నేను అగ్రీ చేస్తున్నాను, ఎందుకంటే ఒక రకంగా బీజిఎం అనేది కొంచెం ఎక్కువగా వినిపించడం అయితే జరిగింది. కొంచెం ఆ యొక్క లిరిక్స్ అనేవి అర్థం చేసుకోలేనంతగా తగ్గినట్టు వాల్యూమ్ అనేది నాకు అనిపించింది. నేను కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఓవరాల్ సాంగ్ అయితే చాలా బాగుంది. విజువల్స్ అంటారు, ఇది ఒక మామూలుగా మనకి సాంగ్ అవుట్ చేశారంతే. జస్ట్ మూవీలో ఇలా పెట్టుంటే మనం విమర్శించవచ్చు, మా అనిరుద్ గారే ఎక్కువ కనబడుతుంది, మూవీలో అనిరుద్ గారు కనిపించారు కాబట్టి ఇట్లా మామూలుగా ఇలా సాంగ్ పెట్టడం అనేది నాకైతే అగ్రీగానే ఉంది. సో ఈ టూ విమర్శలను అయితే నేనైతే ఈ రకంగా అయితే అగ్రీ చేస్తున్నాను. సో మీరేమనుకుంటే ఈ రెండు విన్న తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy reviews సబ్స్క్రైబ్ చేసుకో ముందు కొత్త చేస్తానంటే ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి న్యూ సబ్స్క్రైబర్ అని చెప్పి మన ఫ్యామిలీలోకి జాయిన్ అయిపోయింది. అండ్ ఈ రెండు విమర్శలు మీరు విన్నారు కాబట్టి మీరేమనుకుంటారు కదా కామెంట్ సెక్షన్లో కామెంట్ని. ఇంతకీ చాలా మందికి అయితే ఫస్ట్ టైం సాంగ్ అయితే అర్థం కాలేదన్నారు, మీ అందరికీ ఫస్ట్ టైమే సాంగ్ అర్థమైపోయిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియో కాల్ లైక్ చేసేయాలండి. So these video guys and take care again, bye bye.